Vastu Vani ప్రేక్షకులకి నా నమస్కారాలు. నేను మీ మహేశ్వరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు శాస్త్ర నిపుణులు రవికుమార్ గారు. వాళ్ళని అడిగి మన వాస్తు శాస్త్రం గురించి తెలుసుకుందాం. రవికుమార్ గారు, స్వాగతం.
నమస్కారం అమ్మా.
సార్, ఇంతకుముందు వీడియోలో మీరు ఈశాన్యం గురించి చెప్పారు కదా, ఇంకొన్ని విషయాలు ఈశాన్యం గురించి చెప్పండి సార్.
మంచి ప్రశ్న అమ్మా. ఈశాన్యం అనేది ప్రతి ఒక్కరికి అవసరమని అనుకుంటున్నారు ఇప్పుడు, కానీ అదే అవసరం లేదు. అరవై నాలుగు మందిలో నలుగురికి ఉపయోగపడే ఈశాన్యాన్ని అందరికీ రుద్దుతున్నారు ఈ వాస్తు పండితులు. ఇది ఈశాన్యం అనేది అక్కర్లేని దిక్కు. అది ప్రతి ఒక్కరు ఈశాన్యం ఈశాన్యం అంటున్నారు. ఈరోజు ఈరోజు ప్రతి ఇంటికి ఈశాన్యం గేటు, ఈశాన్యం డోరు, ఈశాన్యమే ఉంటుంది. ఒక దిక్కే వస్తుంది ఇంట్లోకి, మిగతా దిక్కులే ఉపయోగపడే దిక్కులన్నీ వదిలిపెట్టేస్తున్నారు. అందుకు ఈశాన్యం కరెక్ట్ కాదని మనం ప్రూవ్ చేయొచ్చు. ఫస్ట్ ఈశాన్యం గురించి ఎందుకు తీసుకున్నామంటే ప్రతి ఒక్కరికి ఈశాన్యం రుద్దుతున్నారు. అది ఈశాన్యం కరెక్ట్ కాదని చెప్పడానికి ఈ ఈ వాస్తువాణి అనే ఛానలే పెట్టడం. నలుగురికి మాత్రమే పనికొచ్చే అరవై నాలుగు మందిలో నలుగురికి పనికొచ్చే ఈశాన్యాన్ని అరవై నాలుగు మందికి రుద్దేస్తున్నారు. అది కరెక్ట్ కాదని నేను ప్రూవ్ చేస్తా.
సార్, వాస్తు అంటేనే ఈశాన్యం కదా, మీరు మరి ఎందుకు ఈశాన్యం నలుగురు మాత్రమే పరిమితం అని చెప్తున్నారు?
వాస్తుశాస్త్రము అని అంటే గోడలు కిటికీలు కాదమ్మా, దిక్కులు. దిక్కుల ప్రభావం మనిషి పైన ఉంటుంది. ఎవరెవరికి ఏ దిక్కు పనిచేస్తుంది అనేది వాస్తుశాస్త్రం. మన వాస్తు పండితులంతా ఏం చెప్తున్నారు? ఈ గోడ ఇట్లుండాలి, ఈశాన్యంలో గేట్ ఉండాలి, ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి, నైరుతిలో బెడ్రూమ్ ఉండాలి అంటారు. అందరికీ ఒకటే వాస్తుశాస్త్రం అయితే అందరు కోటీశ్వర్లే ఉండాలి కదా, అట్లుండదు. నేనేమంటున్నా, దిక్కుల ప్రభావం, ఒక ఇంటికి దిక్కు ప్రభావం, ఒక మనిషికి దిక్కు ప్రభావం అనేది ఇంపార్టెంట్. వాస్తుశాస్త్రం అంటేనే మనుషులకు దిక్కులు. నీకు ఏ దిక్కు వస్తుంది, ఆ దిక్కులో ఉంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతావు. పూర్వం ఒక ముప్పై ఐదు సంవత్సరాల కింద ఈశాన్యంలో డోరున్న ఇల్లు ఒక్కటి చూపెట్టండి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఈశాన్యంలో డోర్ పెట్టరు. ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఒక పెద్ద మనిషి చేసిన ఒక పుస్తకం ద్వారా ఈరోజు అందరికీ ఈశాన్యం తగలగడుతున్నారు. అది కరెక్ట్ కాదని నేను ప్రూవ్ చేస్తాను. ప్రతి మనిషికి దిక్కు అవసరం. ఆ దిక్కు ప్రకారం ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుశాస్త్రం అని చెప్పొచ్చు. ప్రతి దిక్కు ఉపయోగపడుతుంది. ఈశాన్యం వీధి బోర్డు బంగారం లాక్కుంటుంది, కోటీశ్వర్లు అవుతారు, లక్ష్మీదేవి వస్తుంది అంటారు, పచ్చి అబద్ధం. అట్లా కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి ఈశాన్యంలో నరకం అనుభవించేటోళ్ళు. వాళ్ళకి చెప్పండి, రేపు రేపు వాళ్ళు నా కామెంట్ చేయాలి, మీరు చెప్పింది కరెక్టే, ఇంతమంది బాధితులు కనపడతారు రాబోయే కాలంలో, ఈశాన్యం కరెక్ట్ కాదని నేను ప్రూవ్ చేస్తా. ఎవరన్నా వాస్తు పండితులు నాతో డిబేట్ చేయాలనుకుంటే నేను ఎక్కడైనా రాగలుగుతా.
నేను ఎవరి ముందనే చెప్పగలుగుతా. వాస్తుశాస్త్రం అంటే దిక్కులు. ఆ దిక్కులు కరెక్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఈశాన్యంలో వీధి పోటు ఉంటే కోటీశ్వర్లు అవుతారు. అట్లా కోటీశ్వర్లు అయిన వాళ్ళని ఒక్కరిని చూపెట్టండి.
సార్, అలా అయితే వాస్తు పండితులు చెప్పే వాస్తు కరెక్ట్ కాదంటారా?
ఈ రోజు వరకు ఎవ్వరు కరెక్ట్ చెప్పిన వాళ్ళు లేరమ్మా. ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడ చూసినా ఈ రోజు కట్టే ముప్పై సంవత్సరాల నుండి కట్టే ఇండ్ల కన్స్ట్రక్షన్స్లో అన్ని ఈశాన్యంలోనే డోర్స్ ఉంటున్నాయి. అది కరెక్ట్ కాదని ఇప్పుడు చెప్తున్నా కదా. రేపు రాబోయే కాలంలో వాళ్ళు ఈశాన్యంలో డోర్లు పెట్టిన ఇండ్లలోకి వెళ్ళి అడగ అడిగితే తెలిసిపోతుంది కదా, మేము మీరు కరెక్ట్ ఉన్నారా లేదా అని తెలిసిపోతుంది. అది తొందరలో దిక్కు దిక్కుకు ఏ దిక్కుకు ఎవరు ఉండాలని చెప్పే ప్రోగ్రాం మనం చేద్దాం. అప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా దిక్కులు ఎట్లా మనిషి మీద ప్రభావం ఎట్లా చూపెడుతుందని చెప్పవచ్చు.
సరే, అయితే వాస్తు పండితులు చెప్పే వాస్తు కరెక్ట్ కాదంటారా సార్?
వాస్తు పండితులకు అందరికీ ఒక క్వశ్చన్ చేయండి అమ్మా. అందరికీ ఒకటే వాస్తా అని అడగండి. వాళ్ళు చెప్తారు ఈశాన్యంలో డోరు, ఆగ్నేయంలో కిచెన్, నైరుతిలో బెడ్రూమ్. ఒక ఇంట్లో వాస్తు ప్రకారం మీరు చెప్పినట్లే వాస్తు ప్రకారం కడితే వాళ్ళు కోటీశ్వర్లు అయితే ఆ ఇంట్లో వచ్చిన వాళ్ళు అందరూ కోటీశ్వర్లు అవుతారా? అవరు కదా. వాళ్ళకు రెండో ఆప్షన్ ఉంటుంది, రాసుల ప్రకారం చెప్తామంటారు. రాసులు పన్నెండు, ఎనిమిది దిక్కులు ఎనిమిది మందికి చెప్తారు. మీరు మిగతా నలుగురికి ఎట్లా చెప్తారు? రాంగ్ అని చెప్పడానికి ఇదొక్కటి బలమైన సాక్ష్యం.
అలా అయితే సార్ మీరే విధంగా చెప్తారు?
వాస్తుశాస్త్రం అనేది అరవై నాలుగు కళలు అని విన్నారమ్మ. ఆ అరవై నాలుగు కళల్లో దిక్కుకు ఎనిమిది కళలు, ఎనిమిది ఎనిమిది వందల అరవై నాలుగు కళలు అంటే అరవై నాలుగు క్యారెక్టర్లు భూమిపైకి వస్తాయి. వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు వాళ్ళు ప్లే చేయాలి. ఒక్కో దిక్కుకు ఎనిమిది క్యారెక్టర్లు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ దిక్కుల్లో వాళ్ళు ఉంటే ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఒక ఇల్లు అధికారాన్ని కానీ ఆస్తుల్ని కానీ ఇయ్యదు అసలు. మనం వెళ్ళే రూటు జాగ్రత్తగా తీసుకుపోగలం, అంతే తప్ప వాస్తుశాస్త్రం వాస్తు ఇల్లు పర్ఫెక్ట్గా కట్టుకుంటే కోటీశ్వర్లు అవుతుందని పచ్చబద్ధం.
సార్, మీరు వాస్తువాణి ఛానల్ ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ రోజు వరకు కొన్ని వేల మందికి నేను చెప్పినమ్మా వాస్తుశాస్త్రం. ఎక్కడా నేను కమర్షియల్ కాలేదు, నేను డబ్బుల కోసం చెప్పలేదు. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతి ఇంట్లో ఈశాన్యం క్లోజ్ చేయించుకుంటూ వస్తున్నా. ఇట్లా ఎంతమందికి కానీ చెప్పాలనే ఒక ఆలోచనలో పబ్లిక్లోకి వెళ్ళిపోవడానికి నేను వాస్తువాణి అనే ఛానల్ పెట్టిన. అందరికీ ఉపయోగపడే విధంగా ఈజీగా మెథడ్ అర్థమయ్యే విధంగా చెప్పాలనే ప్రయత్నంలోనే ఈ వాస్తువాణి ఛానల్ పెట్టిన. ఈజీగా అర్థమయ్యే విధంగా, అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా, ఇంత సింపుల్ మెథడ్ వాస్తుశాస్త్రం అని అర్థమయ్యే విధంగా పబ్లిక్లకు మెసేజ్ పాస్ చేస్తాను.
సార్, ఇతరులు చెప్పే వాస్తుకి మీరు చెప్పే వాస్తుకి తేడా ఏంటి?
నేను చెప్పే వాస్తులో మనం ఉండే ఇల్లు, మనం మొక్కే దేవుడు, మనం చేసే వృత్తి, మనకొచ్చే భార్య భర్త, ఈ నాలుగు ఈ నాలుగు సబ్జెక్టులు ఇమిడి ఉంటుంది వాస్తుశాస్త్రంలో. ఈ నాలుగు లేకుంటే వాస్తుశాస్త్రం లేదు. వృత్తి, దేవుడు, భార్యాభర్త, ఈ నాలుగు వాస్తుశాస్త్రంలో ఉంటాయి.
వాస్తువాణి ద్వారా వాస్తు గురించి వాస్తవాలు చెప్పినందుకు ధన్యవాదాలు. మరికొన్ని వీడియోలతో వాస్తువాణి ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.